వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు.
అందరికీ నమస్కారం అండి. కలకత్తాలో జరిగిన రెసిడెంట్ డాక్టర్ హత్యకి నిరసనగా ఈరోజు 9 నుంచి 11 వరకు ధర్నాలో పాల్గొంటున్నామండి. ఇలాంటి చర్యలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని, డ్యూటీలో ఉన్న వైద్యులకి అలాగే ముఖ్యంగా ఆడవాళ్ళకి భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నామండి. Thank you.
ఈ నెల 9వ తారీఖున కేజీకేర్ హాస్పిటల్లో 31 సంవత్సరాల వయసున్న వైద్య విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో హత్య కావింపబడింది. ఆ హత్యని సూసైడ్ కింద చిత్రీకరించే ప్రయత్నాలు కూడా జరిగాయి. అక్కడున్న వైద్య విద్యార్థులు దీనికి వ్యతిరేకంగా స్పందించి వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళని అణచివేసే ప్రయత్నాలు జరిగి వాళ్ళని అంటే దోషులను శిక్షించకుండా తప్పించే ప్రయత్నాలు కూడా జరిగాయండి. వీటన్నిటికీ విరుద్ధంగా అంటే వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈరోజు IMA and government doctors, employees అందరూ వైద్య విద్యలో ఉన్న వైద్య వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఖండిస్తూ గవర్నమెంట్ తరఫున గవర్నమెంట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళందరూ ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు నిరసన తెలియజేస్తూ ఓపీల్ని తాత్కాలికంగా 9 నుంచి 12 వరకు బహిష్కరించడం జరిగింది. అలాగే ఐఎంఏ పరిధిలో పనిచేసే ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు ఓపీల్ని బంద్ చేయడం జరిగింది. అత్యవసర సేవల్ని నిలిపివేయకూడదని ఒకే ఒక ఉద్దేశంతో వైద్యులందరూ ఈ సేవలను అందించడానికి కంటిన్యూ చేయడానికి కోఆపరేట్ చేస్తున్నారండి. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించి ఆ అమ్మాయికి న్యాయం చేయాలి అని మేము ఒక వైద్యురాలిగా అలాగే ఒక అమ్మాయిగా ఒక ఉద్యోగినిగా కోరుకుంటున్నానండి.